ఆంధ్రప్రదేశ్లో ప్రైవేట్ ప్రభుత్వ ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు మంచి అవగాహన ఉందనే దానికి ఇటీవల దేశవ్యాప్తంగా జరిగిన నేషనల్ అచీవ్మెంట్ సర్వే నిదర్శనంగా నిలుస్తోందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైద్య విభాగం తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షురాలు డాక్టర్ అనుసూరి పద్మలత హర్షం వ్యక్తం చేశారు. ప్రైవేట్ ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ మీడియం విద్యార్థులు ఎలా అర్థం చేసుకుంటున్నారు, వారికి అవగాహన కలుగుతుందా, ఏం నేర్చుకుంటున్నారు, టీచింగ్ ఎలా ఉందనేది తెలుసుకునేందుకు 3, 6, 9 తరగతి విద్యార్థులకు నేషనల్ అచీవ్మెంట్ సర్వే ద్వారా కేంద్ర ప్రభుత్వం ఒక టెస్ట్ నిర్వహించినందున తెలిపారు. దీని ద్వారా దేశవ్యాప్తంగా 1,12,00,000 మంది విద్యార్థులను సర్వే చేయాలని భావించారని, కానీ 41 లక్షల మందికి మాత్రమే సర్వే చేయగలిగారన్నారు. అందులో ఆంధ్రప్రదేశ్లో 6 లక్షల మంది విద్యార్థులను సర్వే చేయాలనుకుంటే 5 లక్షల మంది పాల్గొన్నారని తెలిపారు. దేశవ్యాప్తంగా 37% విద్యార్థులు పాల్గొంటే మన రాష్ట్రం నుంచి 87% మంది విద్యార్థులు సర్వేలో పాల్గొన్నారని డాక్టర్ పద్మలత పేర్కొన్నారు. ఇది దక్షిణ భారతదేశంలోనే అత్యధిక శాతమని వివరించారు. మన రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలల్లో ఇంగ్లీష్ మీడియం చదివే విద్యార్థులకు పెరిగిన అవగాహనను తేటతెల్లం చేస్తోందని అన్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ పాఠశాలల్లో ఇంగ్లీష్ మీడియం బోధన ద్వారా సంస్కరణలు చేపట్టడం విప్లవాత్మక చర్య అని కొనియాడారు. ప్రభుత్వం ద్విభాష అంటే తెలుగు, ఆంగ్ల భాషల్లో పాఠ్యాంశాలు ముద్రించి పుస్తకాలు అందివ్వడం వల్ల విద్యార్థులు చక్కగా చదివి అవగాహన చేసుకుంటున్నారని డాక్టర్ అనుసూరి పద్మలత పేర్కొన్నారు. బైజూస్ ద్వారా కంటెంట్ అందించి తరగతి గదిలో విద్యార్థులకు అర్థమయ్యే రీతిలో బోధన జరిగేలా సీఎం జగన్ చర్యలు చేపట్టారని వివరించారు. ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టడాన్ని ప్రతిపక్షాలు, మేధావులు, కొందరు వ్యక్తులు కూడా విమర్శించారని, అయినా ముఖ్యమంత్రి జగన్ ముందుకు వెళ్లడంతో ఇప్పుడు విద్యార్థులు సత్ఫలితాలు పొందుతున్నారని డాక్టర్ పద్మలత పేర్కొన్నారు. విద్యార్థులకు ఇంగ్లీష్ మీడియంపై అవగాహన పెరగడంతో చక్కగా చదువుకుంటున్నారని తెలిపారు. ఇటీవల ఇంగ్లీష్ మీడియం విద్యార్థులకు 2 యూనిట్ టెస్టులు నిర్వహిస్తే వాటిలో 91% మంది ఉత్తీర్ణత సాధించారని తెలిపారు. దీనిని బట్టి విద్యార్థులకు ఇంగ్లీష్ మీడియంలో చక్కగా చదువుతున్నారని తెలుస్తోందని వివరించారు. గతంలోని పాలకులు ఓట్లు ఉన్నవారికి మేలు చేసే విధంగా పథకాలు, ప్రయోజనాలు కల్పించేవారని, కానీ సీఎం జగన్మోహన్ రెడ్డి అలాంటి భావన లేకుండా ముక్కుపచ్చలారని పిల్లలకు ఇంగ్లీష్ మీడియం చదువులు అందించారని డాక్టర్ పద్మలత గుర్తు చేశారు. ఆంధ్రప్రదేశ్లోని ప్రభుత్వ బడుల్లో చదివే పేద విద్యార్థులకు ఇంగ్లీష్ మీడియం చదువులు చెప్పిస్తున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ప్రజలంతా రుణపడి ఉండాలని డాక్టర్ అనుసూరి పద్మలత అన్నారు.
అందరికీ నమస్కారం. దేశవ్యాప్తంగా ఇంగ్లీష్ మీడియం బోధన ప్రైవేట్ మరియు సర్కారీ బడుల్లో ఎలా ఉంది, వాళ్ళ టీచింగ్ స్కిల్ ఎలా ఉంది, అలాగే స్టూడెంట్ రిసీవింగ్ ఎలా ఉంది అని చెప్పేసి ఒక టెస్ట్ పెట్టడం జరిగింది. దాని పేరు నేషనల్ అచీవ్మెంట్ సర్వే అనే ఒక సర్వే చేశారు. అయితే దేశవ్యాప్తంగా 1,12,00,000 మందిని ఈ సర్వేలో పాల్గొనమని అంటే మన ఇండియాలో 41 లక్షల మంది మాత్రమే పాల్గొంటే, అదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 6 లక్షల మందిని సెలెక్ట్ చేస్తే 5 లక్షల మంది విద్యార్థులు ఈ సర్వేలో పాల్గొన్నారు. అంటే ఇంగ్లీష్ బోధన ఎలా ఉంది అని సర్వేకి రావడానికి 87% ఆంధ్రప్రదేశ్లో వస్తే ఇండియా మొత్తానికి 37% మాత్రమే ముందుకొచ్చారు. అంటే ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ బడుల్లో కూడా ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఒక సంస్కరణ చేశారు అనాలి, ఒక విప్లవాత్మక చర్య చేపట్టారు అనాలి. దీనికి 3, 6, 9 తరగతుల చదివే స్టూడెంట్స్ని సెలెక్ట్ చేసుకున్నారు భారతదేశం మొత్తంలో. అయితే మన ఆంధ్రప్రదేశ్లో దక్షిణాది రాష్ట్రాలన్నిటికంటే కూడా 87% హయ్యెస్ట్గా రికార్డ్ అయి ఉంది ఇండియాలోనే కాకుండా. అయితే మరి ఈ రకంగా చాలామంది విమర్శలు చేశారు, ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టొద్దని ప్రతిఘటించారు ప్రతిపక్ష నాయకులు. వాళ్ళ పిల్లలు ఇంగ్లీష్ మీడియం చదువుకుంటూ కూడా పేద మధ్యతరగతి కుటుంబాల్లో సర్కారీ బడుల్లో చదువుకునే వాళ్ళకి ఇంగ్లీష్ మీడియం ఏంటని చెప్పి కొంతమంది మేధావులు కూడా ప్రశ్నించారు. మరి ఇంగ్లీష్ మీడియం అర్థం కాని పరిస్థితి ఏమీ లేదు. ద్విభాషా పుస్తకాలు అంటే బైలింగ్వల్ టెక్స్ట్ బుక్స్తో ఒకవైపు తెలుగు, మరొక వైపు ఇంగ్లీష్తో అర్థమయ్యే రీతిలో రూపొందించారు టెక్స్ట్ బుక్స్. అదేవిధంగా మన ప్రత్యేకంగా ఈ విద్యలో సంస్కరణలు తీసుకొచ్చేలా భాగంగా ఇంగ్లీష్ మీడియంలో మంచి కంటెంట్ బైజూస్ని తీసుకొని మంచి కంటెంట్ బైజూస్ ద్వారా అందించడం జరుగుతుంది. అలాగే క్లాస్ రూమ్ బేస్డ్ మోడల్ ద్వారా కూడా పిల్లలకి ఎలా అర్థమవుతుంది, అర్థమయ్యే విధంగా కూడా చర్యలు చేపడుతున్నారు. ఈ రకంగా ఒక రీసెంట్గా ఒక 2 యూనిట్ టెస్టులు జరిగినాయి. ఇంగ్లీష్ మీడియంలో ఎలా అర్థం చేసుకుంటున్నారని చెప్పడానికి టెస్ట్ పెట్టినప్పుడు 91% ఇంగ్లీష్ మీడియంలో ఉత్తీర్ణత సాధించారు. అంటే ఇంగ్లీష్ను అర్థం చేసుకోవడంలో, తిరిగి మళ్ళీ వాళ్ళు రాయడంలో చక్కగా ప్రగతిని సాధిస్తున్నారు మన ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్. ఇంత మంచి సంస్కరణలు ఒక వారికి ఓటు హక్కు ఉందా లేదా అని ఏ రోజు ఆలోచించలేదు. గత పాలకులైతే ఓటు హక్కు ఉన్న వాళ్ళకి మాత్రమే బెనిఫిట్స్ అందేలా చేస్తే, ముక్కు పచ్చలారని మాట్లాడడం కూడా రాని పిల్లలకి ఇంగ్లీష్ మీడియం చదువుని అందిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా రుణపడి ఉంటారని తెలియజేస్తున్నాను. నేషనల్ అచీవ్మెంట్ సర్వే అంటే భారతదేశంలో 3, 6, 9 చదువుతున్న తరగతులు చదువుతున్న పిల్లలు ఇంగ్లీష్ మీడియంని ఎలా అర్థం చేసుకుంటున్నారు, వారికి ఎలా టీచ్ చేస్తున్నారు టెస్ట్ చేయడానికి ఒక టెస్ట్ దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం నిర్వహించింది. అందులో దేశం మొత్తానికి 1,12,00,000 మందిని సర్వే చేద్దాం అనుకుంటే దేశంలో కేవలం 41 లక్షల మంది విద్యార్థులు మాత్రమే పాల్గొంటే, ఆంధ్రప్రదేశ్లో 6 లక్షల మందిని సెలెక్ట్ చేస్తే 5 లక్షల మంది ఈ సర్వేలో పాల్గొన్నారు. అంటే దేశం మొత్తం 37% పార్టిసిపేట్ చేస్తే ఒక్క ఆంధ్రప్రదేశ్లో 87% ఇందులో పార్టిసిపేట్ చేసి సౌత్ ఇండియాలో కూడా the highest పార్టిసిపెంట్స్గా మనకి రిజల్ట్స్ వచ్చినాయి. అదేవిధంగా మన స్టేట్లో పిల్లలందరికీ కూడా మంచి text books, bilingual text books ఇవ్వడం వల్ల ప్రైవేట్ బడిలోనే కాకుండా సర్కారు బడిలో కూడా, ప్రభుత్వ పాఠశాలలో కూడా బైలింగ్వల్ ద్విభాషా పుస్తకాలు ఇవ్వడం వల్ల ఇంత చక్కటి అండర్స్టాండింగ్, పిల్లల్లో పెర్ఫార్మెన్స్ పెరిగిందని చెప్పి సర్వేలు తెలియచేస్తున్నాయి.